తెలీదు, తెలియనంత ఇష్టం అసలు, అంత అంత ఎంత కాదు, తెలియనంత.
ఎంత ఎంత ఇష్టం? హ్మ్. రేపు వస్తున్నారు, ఏం చేస్తారు?
అమ్మో మయ్యా,
హ్మ్.
ఆయనకి ఏది కావాలంటే అది కూడా.
నాకు దండం పెట్టాడు.
హ్మ్.
మైకి నేను ఏం తినిపిస్తాను, ఆయన ఏం తింటాను అంటాడు, నా చేతి ఏం పెడతాను, అదే ఒక్కటే నాకు కోరిక అయ్యా.
హ్మ్.
చాలా.
ఏమంటున్నారు రేపు ఆయన పెట్టడానికి?
అమ్మో ఆయన అడిగింది నేను అసలు చూస్తున్నా, నా ప్రాణం ఇస్తానయ్యా, నా ప్రాణం మైకి ఇస్తానయ్యా.
హ్మ్.
మయ్యా ఎన్ని ఏళ్ళు ఉండాలి, అన్ని ఏళ్ళు సీఎం లాగానే నేను చూడాలయ్యా, నేనున్నానా చూడాలయ్యా.
హ్మ్.
నాకు అది ఒక్కటే కోరిక.
హ్మ్.
తర్వాత నేను చచ్చిపోయినా నాకు బాధ లేదయ్యా.
హ్మ్.
నా కొడుకు మాత్రం కొన్నేళ్ళు సీఎంగా నేను చూసుకోవాలి, నా ఆనందం అది, నా గొప్పతనం అది. మై బంగారం నా వరం అయ్యా, నా వరం అది అసలు.
హ్మ్.
నాకు అసలు నాకు నా సొంత కొడుకులు కదా, ఆ కొడుకే నాకు రక్షణ, ఆ కొడుకే నాకు ఇష్టం, ఆ కొడుకుతోటే నేను ఇది అవ్వాలి, ఆ కొడుకే నాకు అవసరం, అది నా కొడుకే.
హ్మ్. హ్మ్. సో, రేపు మీ కొడుక్కి ఏం తినిపిస్తున్నారు? ఏం వండుదాం అనుకుంటున్నారు?
ఏం వండుదామని ఆయన ఏం తింటాడో నాకు ఎట్లా తెలిసిద్ది?
హ్మ్.
నేను ఉగ్గుపాలు పోయలేదుగా, నా వరం ఇచ్చిన కొడుకు కదా నాకు, నేను అన్నం పెట్టి పోషించలేదు కదా, నా వరం ఇచ్చిన కొడుకు కదా అతను.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం తింటాడు మయ్యా, అయ్యా నువ్వు తినేదేందని అడుగుతా ఫస్ట్. ఆయన ఏం తింటాడు అసలు నిమిషంలోనయ్యా, ఒక్క నిమిషమే ఉంది.
హ్మ్. హ్మ్.
ఓకే.